నేను మీ శ్రీకాంత్. డురంటా ఎరెక్టా మొక్క ఎప్పుడూ పచ్చగా ఉండే పొద, ఎవర్గ్రీన్ ష్రబ్. ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలలో పెరిగే ఒక అలంకార పొద. సామాన్య పేర్లు, common names. English golden dewdrop, pigeon berry, sky flower. Telugu చిన్నకాశింద, పసుపు జల్లు. గోల్డెన్ డ్యూడ్రాప్ మొక్క, స్కై ఫ్లవర్ మొక్క. డురంటా ఎరెక్టా శాస్త్రీయ వివరణ. శాస్త్రీయ నామం డురంటా ఎరెక్టా ఎల్. కుటుంబం ఫ్యామిలీ వర్బనేసియాయ్. జాతి జీనస్ డురంటా. వర్గం ఆర్డర్ లమియల్స్. విభాగం డివిజన్ యాంజియోస్పర్మై ఫ్లవరింగ్ ప్లాంట్స్. ఉపవిభాగం క్లాస్ డికోటైల్డెనే. మొక్క వివరాలు. మొక్క స్వరూపం. ఇది ఒక అలంకారపు పొద, ఆర్నమెంటల్ ష్రబ్ రకం మొక్క. ఇది రెండు నుండి నాలుగు మీటర్ల వరకు పెరుగుతుంది. కొమ్మలు సన్నగా, కిందకు వాలుతూ ఉంటాయి. ఆకులు ఆకులు చిన్నవిగా, అండాకారంలో ఓవేట్, అంచులు కొంచెం దంతాల్లా సరేటెడ్ ఉంటాయి. పచ్చగా, కొంచెం మెరుస్తూ ఉంటాయి. కాండం స్టెమ్ గట్టి, వంగి ఉండే కొమ్మలతో ఉంటుంది. కొన్నిసార్లు ముళ్ళు ఉంటాయి. పువ్వులు పువ్వులు చిన్నవి, నీలం లేదా ఊదా రంగులో, కొన్నిసార్లు తెలుపు అంచుతో ఉంటాయి. పువ్వులు దట్టమైన దండల రూపంలో కాండాల చివర కనిపిస్తాయి. పండ్లు పండ్లు చిన్నవి, గోధుమ, పసుపు లేదా నారింజ రంగులో ఉంటాయి. ఇవి గుండ్రంగా, సుమారు ఒకటి సెంటీమీటర్ వ్యాసంలో ఉంటాయి. పండ్లు ఆకర్షణీయమైనప్పటికీ విషపూరితమైనవి. విత్తనాలు పండ్లలో రెండు నుండి మూడు విత్తనాలు ఉంటాయి. పరిసరాలు మరియు పెంపకం. ఇది వేడి మరియు ఎండ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. తక్కువ నీరు ఉన్నా పెరుగుతుంది, కానీ సూర్యకాంతి ఎక్కువగా కావాలి. సాధారణంగా.